భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య సంబంధాలు చాలా కాలంగా సరిగ్గా లేవు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు మరింత దిగజారిపోయాయి. ఈ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్లపై కూడా నిషేధం విధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో భారత wicket keeper batter Ishan Kishan county championship లో పాకిస్తానీ బౌలర్తో కలిసి ఆడుతూ కనిపించాడు. దీని కారణంగా చాలా మంది అభిమానులు ప్రశ్నలు సంధిస్తున్నారు. అయితే వికెట్ కీపర్ బ్యాటర్ అయిన ishan kishan గత పద్దెనిమిది నెలలుగా టీమిండియాలో లేడు. ఒకప్పుడు ప్రధాన వికెట్ కీపర్ బ్యాటర్గా ఉన్న ishan kishan ప్రస్తుతం టీమిండియాలోకి తిరిగి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇందుకోసం ishan kishan కౌంటీ ఛాంపియన్షిప్లో నాటింగ్హమ్ షైర్ తరపున ఆడుతున్నాడు. ఈ జట్టులో పాకిస్తానీ ఫాస్ట్ బౌలర్ మొహమ్మద్ అబ్బాస్ కూడా ఉన్నాడు. ఈ క్రమంలో మొహమ్మద్ అబ్బాస్ వికెట్ తీసిన తర్వాత ఇద్దరూ కలిసి సంబరాలు చేసుకుంటూ కనిపించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇప్పుడు అభిమానులు దీనిపైనే ఇషాన్ కిషాన్ ను ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ మ్యాచ్ లో ishan kishan ఆరవ స్థానంలో బ్యాటింగ్ చేశాడు. కేవలం తొంభై ఎనిమిది బంతుల్లోనే ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఈ క్రమంలో కిషాన్ పన్నెండు ఫోర్లు, ఒక సిక్స్ కూడా కొట్టాడు.